Delhi CM Kejriwal రాజీనామా ప్రకటన సంచలనం సృష్టించింది. 4-5 నెలల్లో ఎన్నికలు ఉండగా ఇప్పుడు రాజీనామా ఎందుకు అన్నదే అందరి మధ్యలో తొలుస్తున్న ప్రశ్న. కానీ ఢిల్లీ రాజకీయ పరిస్థితులను దగ్గరగా గమనిస్తే కేజ్రీ రాజీనామా అస్త్రం వెనుక అసలు కారణమేంటి అన్నది అర్థమయ్యే అవకాశం ఉంది. అయితే ఎన్నికల ముందు కేజ్రీవాల్ ఎత్తుగడ ఫలిస్తుందా? మరోసారి bjpని ఢీకొట్టి ఆప్ నిలబడుతుందా? పార్టీ ఆవిర్భావం తర్వాత ఎప్పుడూ లేనన్ని సమస్యలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ అసెంబ్లీ ఎన్నికల ముందు చివరి అస్త్రాన్ని బయటికి తీశారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నట్లు ప్రకటించారు. తన స్థానంలో మరొకరిని సీఎంను చేస్తాను అని వెల్లడించారు. కేజ్రీ రాజీనామా ప్రకటన ఇప్పుడు ఢిల్లీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ వ్యూహం ఫలిస్తుందా అన్నదే అంతు చిక్కటం లేదు. ఎన్నికల్లో ఏం జరుగుతుంది అన్నది తర్వాత సంగతి. కేజ్రీ ఆలోచన వెనుక మాత్రం బలమైన కారణాలు ఉన్నాయన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. మద్యం కుంభకోణంలో చిక్కి విలవిల్లాడిన కేజ్రీవాల్, మనీష్ సిసోడియా సుదీర్ఘకాలం తర్వాత ఇటీవల బెయిల్పై బయటకు వచ్చారు. కేజ్రీవాల్కు బెయిల్ అయితే వచ్చింది, కానీ సీఎం కార్యాలయానికి వెళ్ళవద్దని, ఏ ఫైల్ పైన సంతకం చేయొద్దని సుప్రీంకోర్టు షరతు విధించింది. ఇక్కడే తన వ్యూహాలకి పదును పెట్టిన కేజ్రీ రాజీనామా అస్త్రం సంధించారు. కీలకమైన ఎన్నికల ముందు ఎలాంటి పవర్స్ లేకుండా సీఎం పదవిలో ఉండటం కంటే మరొకరిని ఆ సీట్లో కూర్చోపెట్టడమే బెటర్ అనే నిర్ణయానికి వచ్చారు. తద్వారా కొత్త వ్యక్తి సీఎంగా కొన్ని నిర్ణయాలు తీసుకునే వెసులుబాటు కలుగుతుంది. పనిలో పనిగా రాజీనామా ద్వారా ప్రజల్లో కొద్దో గొప్ప సానుభూతి సంపాదించవచ్చు. bjp తనని కేసుల్లో ఇరికించి ఇబ్బంది పెడుతోంది అని, అందుకే ప్రజల ఆశీర్వాదంతో మళ్లీ గెలిచాకే సీఎం సీట్లో కూర్చుంటాను అని ఎమోషనల్ పాలిటిక్స్ చేయొచ్చు. ఎలాగూ శాసనసభ ఎన్నికలకి ఉన్నది 4-5 నెలల సమయమే. ఈ కొన్ని రోజులు ఇతరులకి సీఎం పగ్గాలు అప్పగించి తనకి పదవిపైన వ్యామోహం లేదు, తృణప్రాయంగా త్రుజించాను అనే అభిప్రాయాన్ని వ్యాప్తి చేయొచ్చు. ఇలా బహుముఖ వ్యూహాలతో కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన చేసినట్లు అనలిస్టులు అంచనా వేస్తున్నారు. కేజ్రీవాల్ రాజీనామా తర్వాత ఎవరు సీఎం అవుతారు అన్నది మరో ఆసక్తికర అంశం. ఈ రేసులో ముగ్గురి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. కేజ్రీవాల్ సిసోడియా జైల్లో ఉండగా అన్ని తానే పాలనను చక్కబెట్టిన అతిశి ఈ పోటీలో ముందున్నారు. కేజ్రీవాల్ భార్య సునీత, మరో మంత్రి గోపాల్ రాయ్ కూడా పదవి కోసం పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే భార్యకి పదవి అప్పగిచ్చే సాహసం కేజ్రీవాల్ చేయకపోవచ్చు అని భావిస్తున్నారు. ఎందుకంటే రాజీనామాతో లభించే కొద్దిపాటి సానుభూతి భార్యని సీఎం చేస్తే రివర్స్ అవుతుందని కేజ్రీవాల్కి తెలియడమే కాదు. ఎందుకంటే కుటుంబ రాజకీయాలు అనే వాదం బలంగా బయటకు వస్తుంది. సీఎం పోస్టుకు కేజ్రీవాల్ కుటుంబ సభ్యులు తప్ప ఇతరులు పనికిరారా అనే ప్రశ్నలు వస్తాయి.
ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉన్న సిసోడియా ఎలాగూ సీఎం కుర్చీలో కూర్చోరు అని కేజ్రీవాల్ నేరుగానే చెప్పేశారు. తామిద్దరం అగ్ని పరీక్ష ఎదుర్కొని ప్రజల ఆమోదం పొందిన తర్వాతే తిరిగి పదవులు చేపడతామని ప్రకటించారు. సో ఛాన్సెస్ ఉన్నది అతిశీ లేదా గోపాల్ రాయ్కి. వీళ్లలోనూ అతిశీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. తన పరోక్షంలో పాలన సాఫీగా సాగేలా చూసుకున్నారు. పైగా మహిళలను సీఎం చేయటం ద్వారా ఆడవారి ఓట్లను కొల్లగొట్టవచ్చని కేజ్రీ లెక్కలు వేసుకోకుండా ఉండరు. ఈ లెక్కలన్నీ ఎలా ఉన్నా ఈసారి ఢిల్లీ పీట నెగ్గటం కేజ్రీవాల్కు అంత ఈజీ కాదని భావిస్తున్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో స్వీప్ చేసిన bjp స్థానిక సంస్థల్లోనూ జెండా ఎగురవేసింది. దానికి తోడు లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ సిసోడియానే పీకల్లోతులో కూరుకుపోవటం నెగిటివ్ అవుతుంది అనే అభిప్రాయం ఉంది. దాదాపు 10 ఏళ్లకి పైగా ఆప్ అధికారంలో ఉండటం కూడా ప్రజా వ్యతిరేకతకి కారణమవుతుందని అంచనా. పైగా ఎలాగైనా గెలిచి తీరాలి అనే పట్టుదలతో bjp సర్వశక్తులు ఒడ్డుతోంది. వీటన్నిటిని తట్టుకొని కేజ్రీవాల్ ఎలా నెగ్గుకొస్తారో చూడాలి మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.